అందరికీ హాయ్ అండి. మనకి సిఎస్సిలో కొన్ని కొత్త సర్వీసులు అయితే యాడ్ చేయడం జరిగింది. దాని గురించి ఒక వీడియో చేద్దామని చెప్పేసి వీడియో చేయడం జరుగుతుంది. అనేది యాడ్ అయ్యాయో అది కూడా మీకు చాలామంది తెలిసిన విషయం ఏంటంటే, మనకి సిఎస్సిలో మనకి జియో రీఛార్జ్ అనేది అవ్వట్లేదు లాస్ట్ టైం నుంచి. ఇప్పుడు అది మనకి మళ్ళీ అనేది ఇప్పుడు స్టార్ట్ చేయడం జరిగింది ఆ సర్వీస్. అదేవిధంగా మీకు కొన్ని ఎలక్ట్రిసిటీ బిల్స్ పే చేయడానికి కూడా మీకు పాతగా పద్ధతిలో పే చేయడానికి అయితే మాత్రం కొన్ని ఇష్యూస్ అయితే రావడం జరుగుతుంది. దాంట్లో కూడా ఇప్పుడు మీకు కొత్తగా సర్వీస్ అనేది యాడ్ చేయడం జరిగింది. ఇవి మీరు ఎలా ఫైండ్ చేసుకోవాలి అనేది మీకు ఈరోజు వీడియోలో అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. వన్స్ మీరు CSC లాగిన్ అనేది ఓపెన్ చేసేసిన తర్వాత ఇక్కడ మీకు చూసినట్టయితే ఇప్పుడు లెఫ్ట్ సైడ్ మీకు ఇక్కడ చూడొచ్చు, హోమ్ సింబల్ పక్కన మీకు సర్వీసెస్ ఇక్కడ మీకు ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే సర్వీసెస్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసుకోండి. ఈ సర్వీసెస్ మీద క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు చూసినట్లయితే ఇక్కడ న్యూ అని చెప్పేసి ఉంది కదా, ఈ న్యూ మీద అయితే క్లిక్ చేసుకోండి. ఇక్కడ న్యూ మీద క్లిక్ చేసుకుంటే ఇక్కడ మీకు చూడొచ్చు జియో రీఛార్జ్ అని చెప్పేసి ఉంది కదా, దాని కింద ఇక్కడ మీకు చూడ చూసినట్లయితే క్లిక్ here అని చెప్పేసి ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకోండి. వన్స్ దాని మీద క్లిక్ చేయగానే ఇక్కడ మీకు sign in with C S C connect అని చెప్పేస్తుంది కదా, దీని మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకొని ఇక్కడ మీకు ఎస్ అని అడుగుతుంది, ఎస్ మీద క్లిక్ చేయండి. కానీ వన్స్ ఎస్ మీద క్లిక్ చేసేసిన తర్వాత మీకు లాగిన్ అనేది అవుతుందన్నమాట. మీకు అదేవిధంగా మీకు ఈ పవర్ బిల్స్ కూడా ఎలా పే చేసుకోవడం మీ అది కూడా చూపిస్తాను మీకు. ఈ విధంగా అనేది సర్వీస్ అనేది ఈ విధంగా అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ సెలెక్ట్ రీఛార్జ్ టైప్ అని చెప్పేస్తుంది కదా, ఇక్కడ జియో రీఛార్జ్ అయితే సెలెక్ట్ చేసుకుంటారు. ఓకే, ఇక్కడ ఈ జియో రీఛార్జ్ మీద ఇక్కడ సెలెక్ట్ చేసుకొని ఓకే చేసినట్లయితే ఇక్కడ మనకి కస్టమర్ మొబైల్ నెంబర్ అయితే అడుగుతుంది. ఇక్కడ కస్టమర్ మొబైల్ నెంబర్ అనేది ఇస్తారనమాట. ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఒక మొబైల్ నెంబర్ అనేది ఇస్తున్నాను. ఓకే, సేమ్ మొబైల్ నెంబర్ మళ్ళీ కన్ఫర్మ్ అనేది అడుగుతుంది. సేమ్ మొబైల్ నెంబర్ అనేది ఇక్కడ ఇవ్వండి. ఇచ్చేసిన తర్వాత ఇక్కడ మీకు ఇక్కడ మీ స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. స్టేట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు చూపిస్తుంది ఏది ప్లాన్స్ అనేది ఇక్కడ మీకు చూపిస్తుంది. మీరు ఏ ప్లాన్ అనేది సెలెక్ట్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ ప్లాన్ అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీకు లేదు డేటా ప్యాక్ సెలెక్ట్ చేసుకోవాలన్నా ఇక్కడ డేటా ప్యాక్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదంటే మీరు ఇక్కడ జియో ఫోన్కి వాటికి రీఛార్జ్ చేసుకోవాలన్నా ఇక్కడ జియో ఫోన్కి సపరేట్గా రీఛార్జ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఓకే, మీకు ఏదైతే కావాలనుకుంటున్నారో ఆ ప్లాన్ అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. ఓకే, మీకు ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి నేను ఒక డేటా ప్యాక్ అనేది వేస్తున్నాను. ఇక్కడ డేటా ప్యాక్స్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు చూడొచ్చు డేటా ప్యాక్స్ అనేది ఇక్కడ రావడం జరిగింది. మీరు ఏదైతే ప్యాక్ అనేది సెలెక్ట్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ ప్యాక్ మీద సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ రీఛార్జ్ అనేది అని చెప్పేసి రావడం జరుగుతుంది. రీఛార్జ్ మీద క్లిక్ చేసుకోండి. ఓకేనా, వన్స్ ఆ రీఛార్జ్ మీద క్లిక్ చేసేసిన తర్వాత మీకు నెక్స్ట్ పేమెంట్ ప్రాసెస్ అనేది తీసుకెళ్ళేది అనమాట. మీకు ఒకసారి క్లిక్ చేసి చూపిస్తాను.
మనకి నెక్స్ట్ అనేది పేమెంట్ మోడ్లోకి అనేది తీసుకెళ్తుంది. ఇక్కడ మీకు చూడొచ్చు, యాక్చువల్ మనకి ప్లాన్ ఏంటంటే ఫార్టీ నైన్ రూపీస్ ప్లాన్ అనమాట. మనకి కానీ వ్యాలెట్ నుంచి ఎంత అమౌంట్ కట్ అవుతుంది, నలభై ఎనిమిది రూపాయలు ముప్పై ఐదు పైసలు కట్ అవుతుంది. అంటే మనకి దీని నుంచి కమిషన్ వస్తుంది కదా, ఆ కమిషన్ అమౌంట్ అనేది మనకి కట్ అయిపోయి రిమైనింగ్ అమౌంట్ అనేది మనం పే చేయాల్సి ఉంటుంది. ఓకేనా? మన డైరెక్ట్ డైరెక్ట్ మన పాస్వర్డ్ అనేది వ్యాలెట్ పిన్ అనేది ఇక్కడ ఇచ్చేసేసి ఇక్కడ వ్యాలిడేట్ మీద అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది. నేను డైరెక్ట్గా ఈ పాస్వర్డ్ అవి ఇచ్చేసేసేసి వ్యాలిడేట్ మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అనేది చూపిస్తాను మీకు. చూడొచ్చు, మీకు ఈ విధంగా అనేది రావడం జరుగుతుంది. నేను పేమెంట్ అనేది చేసేసాను. మీకు చూడొచ్చు, ఇక్కడ రీఛార్జ్ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అనేది అవ్వడం జరిగింది. ఇక్కడ మీకు ట్రాన్సాక్షన్ కూడా చూడొచ్చు, ఇక్కడ మీకు పేమెంట్ సక్సెస్ అని చెప్పేసి కూడా రావడం జరిగింది. మనకి లాస్ట్ టైం అనేది ఈ రీఛార్జ్ సర్వీస్ అనేది జియో ఆప్షన్ అనేది తీసేశారనమాట. ఇప్పుడు లైవ్లోకి అయితే రావడం జరిగింది. ఈ ప్రాసెస్ ద్వారా మీరు జియో రీఛార్జ్ కూడా చేసుకోవచ్చు. మీ కమిషన్ కూడా ఇన్స్టెంట్గా యాడ్ అయిపోతుంది. మీకు సర్వీస్ కూడా స్పీడ్గా అయితే ఉందన్నమాట. అదేవిధంగా మీకు ఎలక్ట్రిసిటీ బిల్స్ అనమాట, అదే విధంగా చేసుకోవాలి కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ బిల్ పేమెంట్స్ గురించి కూడా ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మనకి CSC లాగిన్ అనేది లాగిన్ అయిన తర్వాత ఇక్కడ మీకు సెర్చ్ ఆప్షన్ చూసారు టాప్లో, ఈ సెర్చ్ ఆప్షన్ మీద క్లిక్ చేసుకోండి. ఈ సెర్చ్ ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ బీబీపీఎస్ లైట్ అని చెప్పేసి సెర్చ్ చేయండి. మీకు ఇక్కడ రావడం జరుగుతుంది. బీబీపీఎస్ లైట్ అని చెప్పి సెర్చ్ చేసిన తర్వాత దీని మీద క్లిక్ చేసుకోండి. వన్స్ దాని మీద క్లిక్ చేసినట్లయితే మీకు కొత్త డాష్బోర్డ్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. ఓకేనా? మళ్ళీ మీకు ఒకసారి క్లిక్ చేసి చూపిస్తాను. ఓకేనా? కొత్త డాష్బోర్డ్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. దీంట్లో మీకు చూడొచ్చు, ఇక్కడ ఎలక్ట్రిసిటీ బిల్ అని చెప్పేస్తుంది కదా, ఇక్కడ ఎలక్ట్రిసిటీ అని చెప్పేస్తుంది కదా, దీన్ని అయితే క్లిక్ చేసుకోవాల్సి ఉంటుంది. దీంట్లో మనకు అన్ని కంపెనీస్ అనేది ఇక్కడ ఉండటం జరిగిందండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ప్రతి ఒక్క కంపెనీ అనేది ఇక్కడ మీకు ఇవ్వడం జరిగింది. ఓకే, ఇక్కడ ఉన్న కంపెనీస్ ఒకసారి చూసుకోవచ్చు. తెలంగాణ వాళ్ళకైతే ఆప్షన్ లేదండి, ఏపీ వాళ్ళకైతే ఇక్కడ మనకి ఆప్షన్ అయితే ఉండటం జరిగింది. ప్రజెంట్ వచ్చేసి ఇక్కడ ఏపీసీపీ అని చెప్పేసి కదా, ఏపీ సెంట్రల్ పవర్ డిస్ట్రిబ్యూషన్ అని చెప్పేసి మనం దీని మీద వచ్చేసేసి క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకి సర్వీస్ నెంబర్ అనేది అడుగుతుంది అనమాట. ఇక్కడ మీకు సర్వీస్ నెంబర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. నేను ఎగ్జాంపుల్ ఒక సర్వీస్ నెంబర్ అనేది ఇస్తున్నాను, ఏదో ఒకటి ఎగ్జాంపుల్ ఒకటి ఇచ్చాను. మీకు ఆ నెంబర్ మీద ఏమైనా డీటెయిల్స్ ఉంటే మీకు ఈ విధంగా డీటెయిల్స్ అనేది రావడం జరుగుతుంది. ఓకేనా? ఇక్కడ మీకు మెయిన్ ప్లస్ పాయింట్ ఏంటంటే మనకి ఇంతకుముందు కమిషన్ అనేది ఇక్కడ చూడొచ్చు, బిల్లు అనేది పంతొమ్మిది వందల ముప్పై రెండు రూపాయలు అనేది రావడం జరిగింది. ఇక్కడ మన కమిషన్ చూడొచ్చు, ఇక్కడ కస్టమర్ కన్వీనియన్స్ ఫీజు అని చెప్పేస్తుంది కదా, ఇక్కడ మనం ఎంటర్ చేసుకోవచ్చు కమిషన్ అనేది. ఇప్పుడు ట్వంటీ రూపీస్ యాడ్ చేసామనుకోండి, ఇక్కడ మనం చూడవచ్చు పంతొమ్మిది వందల యాభై రెండు అనేది యాడ్ అవ్వడం జరిగింది. లేదు అక్కడ మీరు ముప్పై రూపాయలు ఇచ్చారు అనుకోండి, Sorry twenty five rupees maximum అనమాట. ట్వంటీ ఫైవ్ రూపీస్ ఇచ్చారంటే ఇక్కడ మీకు ట్వంటీ ఫైవ్ రూపీస్ అనేది ఇక్కడ యాడ్ అవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఇక్కడ మీ బిల్ పేమెంట్స్లో మీకు ఆ ట్వంటీ ఫైవ్ రూపీస్ కూడా యాడ్ అయిపోయి కమిషన్ కింద మీకు అనేది యాడ్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మనం మాన్యువల్గా కమిషన్ కూడా ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు అనమాట. మనకు ప్రీవియస్ సర్వీస్లో ఎలా ఉండేదంటే డైరెక్ట్గా కమిషన్ అనేది ఆటోమేటిక్గా యాడ్ అయిపోయి కట్ అయిపోయి వచ్చేది అనమాట. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మనం కమిషన్ అనేది ఫైవ్ రూపీస్ నుంచి ట్వంటీ ఫైవ్ రూపీస్ వరకు మనం మాన్యువల్గా అనేది ఇక్కడ ఇచ్చుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇక్కడ మీరు ఇచ్చేసేసిన తర్వాత పక్కన పే అని చెప్పేస్తుంది కదా, ఈ పే అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకొని పేమెంట్ అనేది మీరు పే చేసుకోవచ్చు. ఓకేనా? ఆల్రెడీ ప్రస్తుతానికి బిల్లు కట్టడానికి కస్టమర్ ఎవరు లేరు. మీకు ఎగ్జాంపుల్ కోసం అని చెప్పేసి ఒక కస్టమర్ డీటెయిల్స్ అనేది ఇక్కడ ఇచ్చేసాను. మీరు డైరెక్ట్గా ఇక్కడ పే మీద క్లిక్ చేసుకొని మీ వ్యాలెట్ పిన్ ఉంటుంది కదా, మీ వ్యాలెట్ పిన్ ఇచ్చేసేసి సబ్మిట్ చేసినట్లయితే మీకు ట్రాన్సాక్షన్ అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అనేది అవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఈ రెండు కొత్త సర్వీసులు అనేది మనకి యాడ్ చేయడం జరిగింది. ఎవరైనా యూజ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ఈ సర్వీసులు అయితే మాత్రం ఇప్పటి నుంచి అయితే యూజ్ చేసుకోండి. చాలా స్పీడ్గా అయితే వర్క్ అవుతుంది. ఎటువంటి ఎర్రర్స్ కూడా ఏం రావట్లేదండి, ఫెయిల్యూర్స్ కూడా ఏం అవ్వట్లేదు. సక్సెస్ రేట్ అనేది బాగుంది, తొందరగా అవుతుంది ట్రాన్సాక్షన్ కూడా. ఓకేనా? ఈ సర్వీసులు అయితే యూజ్ చేసుకోండి. ఓకేనా? ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా లేటెస్ట్ వీడియోస్ మనకి అందరికన్నా ముందు మన ఛానల్ అయితే పెట్టడం జరుగుతుంది. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ అయితే ఫాలో అవ్వండి. ఓకేనా?